అసలైన కొత్త ఆవకాయ పచ్చడి, రంగు మారదు, ముక్క మెత్తబడదు. ఈ వేసవిలో మీ భోజనాన్ని మరింత రుచిగా మార్చే కొత్త ఆవకాయ పచ్చడి తయారీ వీడియో ఇది. మన పెరట్లో కాసిన మామిడికాయతో పచ్చడి పెడితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఆవపిండి మెంతిపిండితో మనము కలిపి ఈ పచ్చడి పెడితే కనుక చాలా రుచిగా ఉంటుంది. అలానే ఈ పచ్చడి ఒకసారి చేస్తే నెలల పాటు నిల్వ ఉంటుంది. మా అమ్మ చేసిన ఈ పచ్చడి రుచి గ్యారంటీ. ఆవకాయ పచ్చడి ప్రయోజనాలు: చిరకాల నిల్వ, సరిగ్గా తయారు చేస్తే నెలల తరబడి చెడకుండా నిలుస్తుంది. అద్భుతమైన రుచి, అన్నం, పెరుగు అన్నం, దోశ, ఉప్మా లాంటి వంటకాలకు అదనపు రుచి ఇస్తుంది. మార్కెట్ నుంచి తెచ్చుకున్న మామిడికాయల్ని క్లీన్ చేసుకొని నెక్స్ట్ తడి లేకుండా తుడుచుకున్నారు. ఒక 5 మినిట్స్ ఎండలో పెట్టాక ఇలా ముక్కలు అయితే కట్ చేస్తున్నారు. కట్ చేసిన ముక్కల్ని పైన టెంక పైన ఉన్న వైట్ షెల్ కూడా తీసేశారు. మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ పొడులు అనేది మిక్సీ పట్టుకున్నాము. ఫస్ట్ ఆవపిండి అయితే మిక్సీ వేసాము. ఆవపిండి మిక్సీ వేసిన తర్వాత ఈ విధంగా ఉంది. నెక్స్ట్ మెంతిపిండి కూడా సేమ్ అదే విధంగా మిక్సీ పట్టుకుంటున్నాము. మీకు పర్ఫెక్ట్ కొలతలు కూడా ఇస్తాను. వెల్లుల్లిపాయలు మనం తీసుకున్నాయి కొన్ని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టాను. మొత్తం అన్నీ కాకుండా కొన్ని ఇలా మిక్సీ పట్టుకొని కచ్చా పచ్చాగా ఉంచుకొని కొంచెం పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ నేను దీనికోసం సెస్మీ సీడ్ ఆయిల్ అనేది నువ్వుల నూనె అయితే తీసుకున్నాను. మీరు ఏ ఆయిల్ అయినా కానీ యూజ్ చేసుకోండి. పచ్చడికి నువ్వుల నూనె బాగుంటుందని ఇక్కడ ఆయిల్లో కొంచెం పసుపేసి నెక్స్ట్ మామిడికాయ ముక్కల్ని యాడ్ చేస్తున్నాము. ఇలా చేస్తే కనుక మీకు ముక్క అనేది మెత్తబడదు, అలానే కలర్ అనేది చేంజ్ అవ్వదు. సో ఈ పద్ధతిలో అయితే మీరు ట్రై చేయండి. ఇక్కడ నేను ఏమేమైతే తీసుకున్నానో మీకు ఇలా విజువల్ అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇట్లా ఆయిల్లో వేసుకున్న మామిడికాయ ముక్కలన్నింటినీ ఒకసారి మిక్స్ చేసుకుంటున్నారు. అంటే నూనెలో కరెక్ట్గా మునిగేలాగా తీసుకున్నారు. ఫస్ట్ నూనె యాడ్ చేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు అనేది యాడ్ చేసుకున్నారు. ఈ విధంగా మమ్మ అయితే మిక్స్ చేస్తుంది. సాల్ట్ తీసుకున్నాము. మీ దగ్గర కళ్ళుప్పు ఉంటే కనుక కళ్ళుప్పుని యూజ్ చేసుకోండి. మాకు ఇక్కడ సాల్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది కాబట్టి మేము సాల్ట్ తీసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ నేను ఆవపిండి కూడా తీసుకుంటున్నాను. మీకు పర్ఫెక్ట్ కొలతలు కావాలంటే కనుక లిస్ట్ లాస్ట్లో ఇస్తాను, లేదంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఆవపిండి అనేది యాడ్ చేస్తున్నాము. నెక్స్ట్ ఫస్ట్ సాల్ట్ అనేది యాడ్ చేసినాక ఆవపిండి అనేది యాడ్ చేస్తున్నాము. ఆవపిండి మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అది మీకు చూపించాను. నెక్స్ట్ మెంతిపిండిని యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఈ రెండిట్లో మనకి ఎక్కువ పోర్షన్ అనేది ఆవపిండి అనేది తీసుకున్నాము. నెక్స్ట్ మెంతిపిండిని కూడా తీసుకుంటున్నాము. మెంతిపిండి ఒక 75 గ్రామ్స్ తీసుకుంటే ఆవపిండి అనేది ఒక 200 గ్రామ్స్ తీసుకుంటున్నాము. ఇవి కరెక్ట్గా కేజీ మ్యాంగోస్కి అయితే కనుక పర్ఫెక్ట్ కొలతలు అయితే కరెక్ట్గా సెట్ అవుతుంది. నెక్స్ట్ మనము కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయ ఉన్నాయి కదా, వెల్లుల్లిపాయను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం వెల్లుల్లిపాయ అనేది ఎన్ని తీసుకున్నాం అంటే 150 గ్రామ్స్ అనేది తీసుకున్నాము. వెల్లుల్లిపాయను కూడా యాడ్ చేస్తున్నాను. కంప్లీట్గా మొత్తం వెల్లుల్లిపాయని పేస్ట్ చేసుకోవద్దు, కొన్ని మాత్రమే పేస్ట్ చేసుకొని మిగతా ఇట్లా యాడ్ చేసుకోండి. ఇవి కూడా నీట్గా పైన పొట్టు అనేది తీసేసి యాడ్ చేసాము మేము.
నెక్స్ట్ కారం అనేది యాడ్ చేస్తున్నాను. కారం వచ్చేసి ఒక 250 గ్రామ్స్ అనేది తీసుకోండి. ఇవి కేజీకి చెప్తున్నాము. కేజీకి అయితే కనుక 250 గ్రామ్స్ కారం అనేది యాడ్ చేసుకోండి. లేదంటే మీరు కారం ఎక్కువగా తీసుకుంటే కనుక కారం అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ కారంలో ఎటువంటి దినుసులు అనేది యాడ్ చేయలేదు. మిరపకాయలు ఉంటాయి కదా, రెడ్ చిల్లీ, వాటిని మాత్రమే పౌడర్గా చేసుకొని యూజ్ చేస్తున్నాము. ఎందుకంటే పచ్చడికి ఇలా కారం మాత్రమే, అంటే స్వచ్ఛమైన మిరపకాయలతో పట్టుకున్న కారం అయితే కనుక మీకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఎటువంటి దినుసులు అనేది యాడ్ చేయొద్దు. ఇలా ఉట్టి కారం అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కారం అనేది 250 గ్రామ్స్ అనేది తీసుకుంటున్నాను. నేను 1 కేజీ మ్యాంగోస్కి పచ్చడి పట్టుకుంటున్నాను కాబట్టి. నెక్స్ట్ ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనము ఒకసారి మొత్తం అనేది మిక్స్ చేసుకుంటాము. ఇక్కడ మా మమ్మీ మిక్స్ చేస్తున్నారు, చూడండి ఏ విధంగా మిక్స్ చేస్తున్నారు మొత్తము. మీరు ఒకవేళ కారం మంట పుడుతుంది అంటే కనుక మీరు స్పూన్తో కానీ దేనితోనా మిక్స్ చేసుకోండి. మా అమ్మకి అలవాటే కాబట్టి ఈ విధంగా పెట్టేస్తున్నారు. మొత్తం అనేది అన్నీ కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఆయిల్ కూడా 1 లీటర్ ఆయిల్ అనేది తీసుకున్నాను. అది కూడా నువ్వుల నూనె అనేది యాడ్ చేసుకున్నాం కదా. కొంతమంది అయితే కనుక గ్రౌండ్ నట్ ఆయిల్ అనేది యూజ్ చేస్తారు, అంటే పల్లి నూనె, అది కూడా టేస్ట్ అయితే బాగుంటుందంట. సో మీకు ఏ నూనె మంచిగా అనిపిస్తుందో ఆ నూనె అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు అన్నీ మనం కలుపుకున్నాం కదా, ఇప్పుడు మామిడికాయ ముక్కల్లో యాడ్ చేసుకుంటున్నాము. చాలామంది మామిడికాయ ముక్కల్లోనే ఇలా కారం అనేది మిక్స్ చేస్తారు. కాకపోతే మా మమ్మీ చెప్పేది ఏంటంటే ఇట్లా ఆయిల్లో యాడ్ చేస్తే మీకు ముక్క అనేది తొందరగా మెత్తబడదు అని చెప్తున్నారు. కలర్ అనేది కూడా చేంజ్ అవ్వదు. సో ఒకసారి మీరు ఈ విధంగా కూడా ట్రై చేయండి. పచ్చడి అయితే మాత్రం సూపర్ టేస్టీగా ఉంది. అందుకే నేను మీకు వీడియో అనేది షేర్ చేస్తున్నాను. చూడండి ఏ విధంగా మిక్స్ చేస్తున్నారు. ఇలా ఒకసారి అన్నీ కలుపుకున్న తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకున్నారు. మీ దగ్గర పెద్ద వెజలు ఉంటే కనుక మీకు అది యూజ్ చేసుకొని పెట్టుకోండి. దీనికోసం జార్ అనేది యూజ్ చేసుకుంటే కనుక బాగుంటుంది, పచ్చడి అనేది పాడు కాదు. మాకు ఇక్కడ జార్ అనేది అవైలబిలిటీ లేదు కాబట్టి మేము ఇలా మిక్స్ చేస్తున్నాము. ఈ విధంగా నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక కంటైనర్లోకి మేము స్టోర్ చేసుకుంటున్నాము. లేదంటే మీరు ఇక్కడ జార్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ జార్ అంటే పింగాణి వాటిల్లో మీరు స్టోర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే కనుక సూపర్ అల్టిమేట్గా ఉంటుంది. మొత్తం మమ్మీ అయితే కనుక థర్డ్ డే ఒకసారి తిప్పి మాకైతే సర్వ్ చేశారు. పచ్చడి కలర్ అయితే కనుక మీకు చూస్తేనే తెలుస్తుంది, అసలు సూపర్ ఉంది చట్నీ అయితే కనుక. ఈ కొలతలతో పక్కగా ట్రై చేయండి, అల్టిమేట్గా ఉంది.